హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. అలాగే ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడింది. గ్రహాలకి రాజు సూర్యదేవుడు. ఆదివారం సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం నాడు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. సూర్య భగవానుడిని అనుగ్రహం ఉంటే జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు. మీ ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. మీ జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మీ జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తాయి. ఒకవేళ మీ జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే తరచుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. అలాగే ఏ పని చేసినా విజయవంతమవ్వదు. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆదివారం రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆదివారం నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. తర్వాత సూర్య భగవానుడికి ఆద్యాన్ని సమర్పించాలి. సూర్యుణ్ణి ఆజ్యం సమర్పించే సమయంలో తూర్పు వైపునకు తిరిగి మీ రెండు చేతులను పైకి ఎత్తి సూర్యుడిని చూస్తూ నీటిని కిందికి వదలాలి. ఆ నీళ్లు మన కాళ్ళ మీద పొరపాటున కూడా పడకూడదు. ఆర్జ్యం సమర్పించిన వెంటనే మూడు ప్రదక్షిణలు చేసి సూర్యునికి నమస్కరించాలి. తరువాత ఓం సూర్యాయ నమః అనే మంత్రం జపించాలి. ఇలా ప్రతి ఆదివారం సూర్యునికి ఆర్జ్యం సమర్పించండి. ఇలా చేస్తూ ఉంటే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఆదివారం సాయంత్రం ఒక నిమ్మకాయను తీసుకొని దాని మీద కుంకుమతో బొట్టు పెట్టి పూజా గదిలో దేవుని దగ్గర పెట్టి మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఆదివారం నాడు సాయంత్రం ఎనిమిది గంటలలోపు మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. ఆదివారం రోజున సాయంత్రం సమయంలో ఇలా దీపం వెలిగించడం ద్వారా సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నురాలు అవుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బుకి కొదవ ఉండదు. జ్యోతిష్య శాస్త్రంలో యాలకులకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నింటినీ యాలకులు ఖచ్చితంగా దూరం చేస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఆదివారం రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఆదివారం ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఆదివారం రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు యాలకులను వేసి స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. దీంతో మీ జీవితంలో ఉన్న బాధలు అన్నీ తొలగిపోతాయి.
అలాగే ఆదివారం సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో కొన్ని యాలకులను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా కూడా పోతుంది. అలాగే ఆదివారం సాయంత్రం నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యాన్ని పోసి అందులో ఆ బియ్యంలో బియ్యాన్ని మీ పూజా గదిలో పెట్టండి. ప్రతి ఆదివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో ఉంచండి. ఉదయం లేవగానే ఆ నీళ్లను సింక్లో పారబోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీకున్న అప్పుల బాధలన్నీ దూరమవుతాయి. ఆదివారం రోజున తలకి నూనె రాయకూడదు. ప్రత్యేకంగా ఆదివారం మరియు మంగళవారం రోజున తలకి నూనె రాయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆదివారం మరియు మంగళవారం రోజున తలకు నూనె పెట్టుకుంటే మీ ఆయుష్ తగ్గిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక హిందూ విశ్వాసాల ప్రకారం ఆదివారం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంత్రం సమయంలో ఉప్పు తినడం మానుకోవాలి. ఆదివారం ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఆదివారం రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినడం మానుకోండి. ఆదివారం రోజున రావి చెట్టును పూజించడం, తులసి కోటను పూజించడం నిషేధించబడింది. ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ రావి చెట్టును ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత నివాసమై ఉంటుందట. కాబట్టి ఆదివారం రోజు రావి చెట్టు తాకితే దరిద్రం పడుతుందని చెబుతున్నారు. కాబట్టి ఆదివారం ఒక్కరోజు మాత్రమే రావి చెట్టును తాకకుండా జాగ్రత్త పడాలి. అలానే ఆదివారం రోజున తులసి చెట్టును కూడా తాకకూడదు. ఆదివారం రోజున ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు గంధం బొట్టు పెట్టుకొని వెళ్ళండి. ఆదివారం గంధం ధరించడం వల్ల మీరు ఏ పని కోసం బయటకు వెళ్తున్నారో అది ఖచ్చితంగా పూర్తవుతుంది. ప్రతి ఆదివారం గంధం బొట్టు ధరించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి ఆదివారం ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా శుభ్రంగా భావిస్తారు. చాలామంది పుణ్యఫలం కోసం దాన ధర్మాలు చేస్తుంటారు. అయితే ఆదివారం రోజున దానం చేయడానికి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అన్ని రోజుల కంటే ఆదివారం రోజు చేసే దానానికి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఆదివారం రోజున ఎవరికైనా పేదవారికి దానం చేయండి. మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే అది మంచి పుణ్యాన్ని ఇస్తుంది. ఈరోజు సూర్య భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి బెల్లం, దుస్తులను దానం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ ఆదివారం రోజున మాత్రం జుట్టు కత్తిరించకూడదు. ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుని స్థానాన్ని బలహీనపడి మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి.
ఆదివారం సెలవు కావడంతో ప్రతి ఒక్కరూ తమ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లోని చెత్తను బయటపడేస్తారు. అయితే ఆదివారం రోజున మాత్రం మీ ఇంట్లో చెత్తను బయటపడేయడం మంచిది కాదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆదివారం రోజున ఎరుపు రంగులో ఉండే బట్టలను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే అత్యంత ఇష్టం కాబట్టి ఈ రోజున ఎవరైతే ఎరుపు రంగు బట్టలను ధరిస్తారో వారికి కష్టాలు లేకుండా జీవిస్తారు. మీరు చేస్తున్న వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అంటే ఆదివారం రోజు ఒక నిమ్మకాయను తీసి దాని మీద పసుపు కుంకుమలు వేసి మీ కార్యాలయంలో ఉంచండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో Om adityaya Namaha అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.